ప్రతి మనిషిలో కూడా ఏముందంటే పాపం ఉంది. మరి ఈ పాపం మనిషి నుంచి దేవుడి నుంచి దూరం చేస్తుంది. మరో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కన్యక గర్భాన్ని జన్మించి ఈ లోకానికి నీ కోసం, నా కోసం, సర్వ మానవాడి కోసం కూడా వచ్చి ప్రాణం పెట్టాడు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా పాపి. ఎడ్లు రక్తము, మేకల రక్తము, కోళ్ళ రక్తం అంట మనుషులు ఒక పాపం తీయదు. పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం. రక్తం చిందించుకుంటే పాప క్షమాపణ కలుగుట అసాధ్యము. అందుకని యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టారు. ఆయన ఎండు బంగారాలు ఆస్తులు అడగట్లేదండి. ఆయన ఏమడుగుతున్నాడంటే హృదయాన్ని అడుగుతున్నాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యుడు, దేవుని చూచుతారు. మన శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి సబ్బు వాడతాం, ఇల్లు శుద్ధి చేయడానికి అనేక వాడతాం. కానీ హృదయం శుద్ధి ఎక్కడుందంటే ప్రభువుని యేసుక్రీస్తు వారి దగ్గర ఉంది. హృదయ శుద్ధి గలవారు ధన్యుడు. హృదయాన్ని శుద్ధి చేసుకుంటేనే మన పరలోక రాజ్యం చేరగలము. పెంట తొక్కి ఎవరు కూడా పెంట తొక్కి కూడా ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళరం. చేయి కడుక్కొని కూడా అందరం ఆహారం భుజించలేము, ఏదైనా శుభ్రమే. అలాగే హృదయ శుద్ధి గలవారు ధన్యుడు. హృదయం శుద్ధి కలగాలంటే యేసు ప్రభువుని నమ్మాలి. యేసు ప్రభువుని నమ్ముకుంటే కనుక హృదయం శుద్ధి అవుద్ది, మనసు శుద్ధి అవుద్ది, నిజదేవుడు సత్యదేవుడు కూడా తెలుసుకోగలం. పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకంలోకి వచ్చినని వాక్యం సెలవిస్తుంది. జన్మతో కహా ప్రతి మనిషి కూడా పాపి. నాలో ఏ పాపము లేదండి, నేను పుట్టుక నుంచి నాకు పాపం అంటే తెలియదని అనుకుంటే పొరపాటే. ప్రతి మనిషిలో కూడానే పాపం ఉంది. ఒక మనిషి చనిపోతే కనుక మనం ఏమనుకుంటాం, అయ్యో మంచి మనిషి చనిపోయాడే, ఈ ఆత్మకు శాంతి కలుగును గాక అంటాం. పాపము ఉంది, ఆత్మ ఉంది. ఆత్మకి కావాల్సిన శాంతి కూడా మనకు కావాలి అని అంటున్నాడు. నా శాంతిని నీకు అనుగ్రహిస్తున్నాను.